ప్రభువునందు ప్రియులారా, మీకు మన ప్రభువును, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాము. Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షించుచు బలపరుస్తూ ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము మన జీవిత యాత్రలో మనము కలిగి ఉండవలసినది ప్రాముఖ్యమైనది, అనగా అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థన. ప్రార్థనా జీవితము చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన ద్వారా మన జీవితములో మార్పును, మన కుటుంబాలలో మార్పును, ప్రతికూలమైన పరిస్థితులను మార్చివేయు శక్తివంతమైన ఆయుధమే ప్రార్థన. నేటి దినాలలో ప్రార్థనా పరులు కొదువగా ఉన్నారు. ప్రార్థన మనకు ప్రాకారము వంటిది. ఆత్మలో ప్రార్థన చేయువారు వారు శక్తివంతమైన ప్రార్థనా పరులుగా సిద్ధపరచబడుదురు. వారి ప్రార్థన మూలముగా అనేకులు రక్షించబడుట, అనేకులు బలపరచబడుట, అనేకుల జీవితాలలో అద్భుతమైన కార్యములు జరుగును. కాబట్టి ఆత్మలో ప్రార్థన చేయుట, ఆత్మీయముగా ప్రార్థన చేయుట, ఆత్మయందు ప్రతి సమయములో ప్రతి విధమైన ప్రార్థనను చేయుచు మనము ప్రభువులో స్థిరపడుదాము. ఇతరుల కుటుంబాలను కూడా ప్రభువులో స్థిరపరచుదాం. అట్టి కృపలోనికి ప్రభువు మనలను నడిపించునుగాక.